పచ్చని మైదానంలో నుంచి వరి బటేశ్వర్ పురాతన అవశేషాలు నిశ్శబ్దంగా వెలుగులోకి వస్తాయి. పూర్వ వంగలో ఒకప్పుడు ఉజ్వలంగా జీవించిన నగర జీవితం మళ్లీ చూపిస్తూ రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత కూడా నిలిచిన కోటగోడలు మన ముందుకు వస్తాయి. ఎర్ర ఇటుకలు చీలిపోయినా ఆ నగరానికి ఒకప్పుడు ఉన్న వైభవం స్పష్టంగా కనిపిస్తుంది. తవ్వకాల్లో రాతి రహదారులు, నీటిపారుదల కాలువల పురావస్తు శాస్త్రవేత్తలు జాగ్రత్తగా దుమ్మును తుడుస్తూ ఆ కాలపు ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని బయటకు తెస్తున్నారు. ఒక పంచ్మార్క్ వెండి నాణెం, వాటి ముద్రలు ఇంకా స్పష్టంగా ఉండి మౌర్యుల కాలానికి ముందే ఇక్కడ వ్యాపారం వికసించిందని సూచిస్తున్నాయి. మ్యూజియం కాంతిలో టెర్రకోట బొమ్మలు, ఇనుప పనిముట్లు, మెరిసే రాతిపూసలు వరుసగా నిలబడి ఆ కాలపు చేతివృత్తి, దైనందిన జీవనశైలి గురించి మౌనంగా చెబుతున్నాయి. పునర్నిర్మిత దృశ్యాలు పురాతన నదీ పోర్టు నగరాన్ని మళ్లీ జీవంతో నింపుతాయి. పడవలు తీరానికి చేరడం, వ్యాపారులు సరుకులను మార్పిడి చేయడం, సముద్ర మార్గాల ద్వారా దూర ప్రాంతాలతో కలిసి వచ్చే దృశ్యాలు పునరావిష్కరించబడతాయి. వర్క్షాప్లలో కార్మికులు రాతిపూసలను చెక్కి మెరుగుపరుస్తున్న ఒక దృశ్యం కనిపిస్తుంది. మార్కెట్ దృశ్యాల్లో మసాలాలు, పూసలు, లోహ వస్తువులతో జనజీవనం ఉల్లాసంగా కనిపిస్తుంది. చివరగా వరి బటేశ్వర్ మరియు సింధూ నాగరికత చివరి దశ పూసల మధ్య ఉన్న సారూప్యాలు చూపిస్తూ ఇంకా తెలియని సాంస్కృతిక సంబంధాల ఆభాసాన్ని కలిగిస్తాయి. సూర్యాస్తమయం బంగారు కాంతిలో అవశేషాలను కప్పేసినప్పుడు ఈ ప్రాచీన నాగరికత రహస్యం ఇంకా ఒక విచిత్రమయ ప్రశ్నగా మన ముందే నిలుస్తుంది.